dhanussu rasi, దీనికి అధిపతి గురువు. ద్విస్వభావ రాశి, అగ్నితత్వ రాశి, బేసి రాశి. చిహ్నము విల్లు ఎక్కుపెట్టిన పురుషుడు. ఏకాగ్రత, పట్టుదల, అభిమానం వీరి సొత్తు. వీరు పూజారులుగాను ధర్మకర్తలుగాను జీవనం సాగించుతూ ఉంటారు. లౌక్యం తెలీదు. మంచితనం, నైపుణ్యం, ఆత్మాభిమానం, దైవభక్తి ఇవి వీరిలో మన్ ఎక్కువగా ఉంటాయి. అందరూ వీళ్ళని గురించి గొప్పగా చెప్పుకోవాలని వీళ్ళు భావిస్తారు. టీచర్గా కానీ, ధర్మకర్తలుగా కానీ, పూజారులుగా కానీ, ప్రవక్తలుగా కానీ వీరి వృత్తులు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. మంచి శరీర సౌష్టం ఉంటుంది, దారుఢ్యంగా ఉంటారు. ఓటమిని అంగీకరించరు. వీరు ధనవంతులుగా కనిపించుతారు. అందువల్ల చాలా బాధ్యతలు నెత్తి మీద వేసుకుంటారు. ఆ బాధ్యతల నుంచి వీళ్ళు తప్పించుకోలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి సాంఘిక జీవనం అంటే ఇష్టం. కుటుంబం మీద మక్కువ తక్కువ. మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఏ, యో, బా, బి అనే అక్షరాలతో పేరు పెట్టాలి. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి భూ, దా, భా, డా అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. makara rasi, శని అధిపతి, భూతత్వ రాశి, చరరాశి, శరీరాశి. చిహ్నం మొసలి శరీరం, జింక మొహం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. మొసలి పట్టు, జింక సున్నితత్వం వీరి శరీర లక్షణాలుగా ఉంటాయి. జాగరూకతగా ఉంటారు ఎప్పుడు. అవకాశం జారు విడుచుకోరు. జీవితానికి నిర్దిష్టమైన కార్యసాధన ఉంటుంది. చక్కని వినియోగం ఉంటుంది. చాలా కష్టపడి పనిచేస్తారు. అర్థం కాని విషయాల్ని అంగీకరించరు. బుద్ధి కుశలత, యుక్తి, ఆచరణ ప్రధానమైన జీవితంగా ఉంటుంది. జింక పిల్ల లాంటి ఆకర్షణ వీరి సొత్తు. వీరి స్వార్థం లేకుండా ఉంటే వీరి తెలివితేటలు దేశానికి చాలా ఉపయోగపడతాయి. ఎవరిని నమ్మరు, నమ్మినట్లు నటిస్తారంతే. వీరిని వెంబాడి వీరిని వెంటాడి వేధించినది ఒంటరితనం. కారణం, వీరికి ఎవరిపైన నమ్మకం ఉండదు, ఎవరితోటి దగ్గరగా వెళ్ళరు. అందువల్ల వీరి జీవితాంతం ఒంటరితనాన్ని అనుభవించుతూ ఉంటారు. నిరవధిక శ్రమ, ఎంతసేపైనా వీళ్ళు కష్టపడగలరు. ఏ కళ్ళలో అయినా సరే వాస్తవికత ఎక్కువ, కల్పన అనేది వీళ్ళకి అసలు నచ్చదు.
నిదానంగా ఏ పనైనా నిదానంగా చేస్తారు. ఏ పని సగంలో వదిలేయరు. పురపాలక సంఘాలు, పంచాయతీ, రాయబార శాఖ, రెవెన్యూ వీటిలో ఉద్యోగాలు వీళ్ళకి అనుకూలం. ప్రేమ పెళ్ళిళ్లకు దూరం. వీరి పెళ్లిలో కూడా ఏదో ఒక లాభాన్ని ఆశించుతారు. జ్వరబాధలు, రక్తనాళాలు, కీళ్ళ నొప్పులు వీళ్ళకి వచ్చే వ్యాధులు. బాల్యంలో పేదరికం ఉన్నా కొంచెం వయసు దాటినాక ఆర్థికంగా బాగా పుంజుకుంటారు. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి బే, బో, జా, జీ అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. శ్రవణ నక్షత్రానికి జూ, జే, జో, ఖ అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. ఇది kumbha rasi. దీనికి అధిపతి శని. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశికి చిహ్నం జలకుంభంలో మానవుడు. వాయుతత్వ రాశి, స్థిర రాశి, సరిరాశి. తర్కం లేని చక్కని దర్శజ్ఞానం, సత్యగ్రహణం, పరిసరాలు అనుకూలిస్తే వీరు చాలా సమర్థులుగా పైకి ఎదుగుతారు. నచ్చని వ్యక్తులతో వీరు అసలు జీవనం సాగించలేరు. పాపగ్రహ సంబంధం ఉంటే పాడు పనులు చేస్తారు. కుటుంబంలో కలతలు, విద్యా సంస్థలు వీరు పరిరక్షించగలరు. కొన్ని అదృశ్య సూక్ష్మలోకముల శక్తి వీరిపై ఉంటుంది. ప్రేమతత్వం ఉంటుంది, కానీ ప్రేమను ప్రకటించడం రాదు. వీరి దగ్గర బంధువులు, స్నేహితులు వీరి మీద ఆపేక్ష చూపించరు. కానీ బయట వ్యక్తులు మాత్రం వీళ్ళ మీద ఆపేక్షగా ఉంటారు. వీరి వల్ల ఇతరులకు కష్టం కలగనీరు. శత్రువైనా సరే ఎదురుపడితే వీరు ప్రేమగా పలకరిస్తారు. ఒత్తిడి కలిగితే తమ సామర్థ్యాన్ని చూపించుతారు. ఏ వృత్తిలో అయినా రాణిస్తారు. విమానం యొక్క రాకపోకలు, జ్యోతిష్యం, మనస్తత్వ శాస్త్రం ఈ వృత్తులు వీరికి బాగా అనుకూలం. ఆధ్మ ఆధ్యాత్మిక విద్యను నవీన శాస్త్రంతో జోడించి చేయడం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. చిరాకు, నిద్రలేమి, వెన్నునొప్పి, నీరసం వీరికి ఉన్న లక్షణ అనారోగ్య లక్షణాలు. స్త్రీలకు చిన్న వయసులో వివాహం మంచిది కాదు. ఈ రాశిలో పుట్టిన వారికి గర్భాశయ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి గా, గి, గు, గే అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. శతభిషం నక్షత్రం వాళ్ళకి గో, సా, సి, సు అనే నక్షత్రంతో అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. meena rasi జలతత్వ రాశి, విశ్వభావరాశి, శరీరాశి, అధిపతి గురువు. చిహ్నము రెండు చేపలు. పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు.
ఓపిక, ఓర్పు, సందర్భాన్ని బట్టి సర్దుకోగల నైపుణ్యం వీళ్ళకి ముఖ్య లక్షణం. ఏ విధంగా ఇతరులకు హాని చెయ్యరు. సౌమ్యంగా ఉంటారు. ఇతరులను నమ్మడం, వీళ్ళకంటే గొప్పగా భావించే వారిని అనుసరించడం వీళ్ళ లక్షణం. వీళ్ళు తెలియకుండానే ఇతరులను ప్రభావితం చేస్తారు. దీనిని వీరు లోకశ్రేయస్సు కోసం ఉపయోగించితే చాలా మంచిది. వీరి కన్నుల్లో ఒక అజ్ఞాత శక్తి ఉంటుంది. దాని వీరి చూపుతో మనుషులను కానీ జంతువులను కానీ బద్దులు చేసుకోగలుగుతారు. వీరి ఆలోచనలు చాలా సూక్ష్మమైనవి, శక్తివంతమైనవి. ఆవేశం ఎక్కువే కానీ దుర్బుద్ధి మాత్రం లేదు. ఎవరిపైనా కోపం వచ్చినా తనలో తాను బాధపడతారే కానీ ఇతరులను నిందించరు, పగ తీర్చుకోరు. ఆత్మహింస, ఆత్మబలి వీరికున్న విచిత్రమైన మనస్తత్వ లక్షణం. రియల్ ఎస్టేట్స్, హాస్పిటల్స్, మెడికల్కి సంబంధించిన ఉద్యోగాలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి. సంగీతం, కవిత్వం మొదలైనవి వీరికి ఇష్టం. దూరదేశాంతర ప్రయాణాలు కూడా చాలా ఇష్టం. మధుమేహము, జీర్ణశక్తికి సంబంధించిన అనారోగ్యాలు వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రంలో వాళ్ళకి సే, సో, దా, the అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారికి దు, స్యం, ఝు, ధ అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. రేవతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి దే, దో, చ, చి అనే అక్షరాలతో వచ్చిన పేర్లు పెట్టాలి. నమస్కారం.